హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ప్రియతమా పార్ట్ ఫార్టీ ఫోర్ వినబోయే ముందు ప్రీవియస్ పార్ట్స్ వినని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ముందు అవి వినండి. మీకు స్టోరీలో క్లారిటీ రావడం కోసం అవి వినక తప్పదు ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా ప్రియతమా పార్ట్ ఫార్టీ ఫోర్. ప్రెస్కి ఇంటర్వ్యూ ఇస్తున్నాడు మినిస్టర్ సత్యనారాయణ. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. రిపోర్టర్ వేసిన ప్రశ్నతో మినిస్టర్ పిఏకి టెన్షన్తో చెమటలు పట్టేశాయి. మినిస్టర్ మాత్రం చాలా కూల్గా, ఈ ప్రాజెక్ట్ పూర్తిగా ప్రభుత్వం చేపడుతున్న ప్రాజెక్ట్, ఇందులో వ్యక్తిగత స్వార్థాలేమీ లేవు. ఈ ఫ్యాక్టరీ కోసం మేము ఎవరి దగ్గర స్థలాలు లాక్కోలేదు. ఇది ప్రభుత్వం స్థలంలోనే నిర్మించడం జరుగుతుంది. ఆ స్థలం ఖాళీగా ఉండడంతో ఆ స్థలంలో కొందరు నివాసం ఏర్పరచుకున్నారు అన్నమాట నిజం. చట్ట ప్రకారం అయితే వాళ్ళకి మేమే మేము పైసా కూడా ఇవ్వనవసరం లేదు. కానీ మా పార్టీ ఆ ప్రజలను చూసి జాలిపడి అక్కడ నివసిస్తున్న అభాగ్యులకి నష్టపరిహారం ఇచ్చి వారు ఉండటం కోసం స్థలం కూడా ఇవ్వడం జరిగింది అని అన్నాడు సత్యనారాయణ. అతను చెప్పడం పూర్తి అవగానే, ఈ ఫ్యాక్టరీ బాధ్యత మీ కొడుకు పృథ్వీ గారికి అప్పగిస్తున్నామని మీరు అన్నారు కదా, ఏ బాధ్యత లేకుండా నైట్ రేసులంటూ తిరిగే మీ కొడుకు ఈ బాధ్యతను సక్రమంగా నిర్మించగ నిర్వర్తించగలడన్న నమ్మకం మీకుందా అని అడిగాడు మరొక విలేకరి. నా కొడుకు పృథ్వీ అన్యాయాన్ని ఎదిరించే వ్యక్తే కానీ ఇలా ఇల్లీగల్ రేసుల దగ్గర ఉండి జరిపించే వ్యక్తి కాదు. అతనిపై నాకు పూర్తి నమ్మకం ఉంది, వాడు తప్పకుండా నా ప్రజలకి న్యాయం చేస్తాడు అని అన్నాడు సత్యనారాయణ. లాస్ట్ టైం రేస్లో ఏదో గలాటా జరిగి ఒక ఫారెన్ వ్యక్తి చనిపోవడంతో మీ కొడుకు డిఎస్పి ధర్మేంద్ర గారిని షూట్ చేశాడు అని, అతను హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని, వారి అమ్మాయి తనీషా కోసం మీ కొడుకు ఇంకా వెతుకుతూనే ఉన్నాడు అని, ఆమె అతనికి భయపడి ఎక్కడికో పారిపోయిందని బయట ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఇందులో ఎంతవరకు నిజముంది అని అన్నాడు అందులో ఉన్న మరొక రిపోర్టర్. ఈ ప్రశ్నకి సత్యనారాయణకి చెమటలు పట్టడం స్టార్ట్ అయ్యాయి. నాప్కిన్ తీసుకుని మొహానికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ, ఇందులో ఏ మాత్రం నిజం లేదు. ఆరు నెల ఆరు నెలల క్రితం జరిగిన యాక్సిడెంట్లో మా పృథ్వీకి కాలు ఫ్రాక్చర్ అయి నడవలేకపోతున్నాడు. ప్రస్తుతం వాడు బెడ్ రెస్ట్లో ఉన్నాడు. అలాంటి వాడు రేసులకు వెళ్ళడం ఏంటి, డిఎస్పిని కాల్చడం ఏంటి? ఇదంతా కేవలం రూమర్స్ మాత్రమే. ఇలాంటి ఇందులో ఎటువంటి నిజం లేదు అని అన్నాడు సత్యనారాయణ.
అయితే మరి అని రిపోర్టర్ ఇంకా ఏదో అడుగుతూ ఉండగా, మేం పిలిచిన వెంటనే సార్ ఇంటర్వ్యూ కోసం ఇక్కడ వరకు వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు సార్కి అర్జెంట్ మీటింగ్ ఉంది కాబట్టి మీ అందరితో సార్ మరొక్కసారి మాట్లాడతారు అని చెప్పి వారు అడుగుతున్న ప్రశ్నలకి ఏమీ సమాధానం చెప్పకుండా గన్మెన్ల సహాయంతో సత్యనారాయణని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయాడు ప్రి పిఏ. ఎదవ, ఒక్క పని సరిగ్గా చేయడం చేత కాదు. వీడు చేసే ప్రతి ఎదవ పనికి నేను సమాధానం చెప్పుకోలేక చస్తున్నాను అని పృథ్వీని తిట్టుకుంటూ లోపలికి వచ్చిన సత్యనారాయణకి సోఫాలో కూర్చుని ఫోన్లో గేమ్ ఆడుతూ కనిపించాడు పృథ్వీ. అతన్ని అలా చూడగానే అరికాలి మంట నడినెత్తికెక్కింది సత్యనారాయణకి. అప్పుడే అతని కోసం టిఫిన్ వడ్డించి ప్లేట్ తీసుకువస్తూ ఉంది పని మనిషి. ఫాస్ట్గా రెండు అడుగుల్లో అక్కడికి వెళ్ళి ఆమె చేతుల్లోని టిఫిన్ ప్లేట్ తీసుకున్న పృథ్వీ చేతిలోని ప్లేట్ ఒక్క దెబ్బతో గాలిలోకి విసిరి కొట్టాడు సత్యనారాయణ. ఆ ప్లేట్ గాలిలోకి లెగిసి వెంటనే కింద పడి పెద్ద సౌండ్ చేసింది. ఆ సౌండ్ విని అక్కడ ఉన్నవారందరూ అటువైపు తిరిగి చూశారు. డాడ్, ఏంటిది? ఎందుకు ఆ ప్లేట్ అలా విసిరికొట్టారు అని కోపంగా అడిగాడు పృథ్వీ. ఆ మాట ఎలా అడుగుతున్నావురా? ఆ తనీషా నీ నుండి తప్పించుకుని పారిపోయి మూడు నెలలు అవుతుంది. ఈ మూడు నెలల నుండి తను ఎక్కడ ఉందో కూడా తెలుసుకోలేకపోయావు. నిన్ను నమ్మి నీకు ఒక పని అప్పజెప్పితే అది మొత్తం నాశనం చేశావు. నువ్వు చేసిన పనికి ఇప్పుడు మనం కట్టబోయే ఫ్యాక్టరీలో ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ ఆ ఫారెన్ వాళ్ళకి ఇవ్వవలసి వస్తుంది. దీని వలన మనకి ఎంత నష్టం వస్తుందో తెలుసా నీకు అని కోపంగా అరిచాడు సత్యనారాయణ. దానికి నన్నేం చేయమంటారు డాడ్? ఒప్పుకుంటాను, నా వల్లే మనకు లాస్ వచ్చింది. కానీ ఇందులో నేను చేసిన తప్పేముంది? వాళ్ళు తనీషా కావాలని అడిగారు. తను నా గర్ల్ ఫ్రెండ్ అని కూడా చూడకుండా తనను వాళ్ళకి అప్పగించడానికి నేను వెంటనే ఒప్పుకున్నాను. కానీ ఆ తనీష వాళ్ళ నుంచి తప్పించుకుంటూ ఉంది. అదే టైంకి ఆ డిఎస్పి అక్కడికి వస్తాడు. అతను గన్ తీసుకుని అది వీళ్ళని షూట్ చేస్తుంది అని నేనేమన్నా కలకన్నానా అని అసహనంగా అడిగాడు పృథ్వీ. అదంతా ఇప్పుడు అనవసరం పృథ్వీ. నీకు ట్వంటీ ఫోర్ అవర్స్, కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే టైం ఇస్తున్నా. ఈలోగా ఆ తనీష శవం నా కళ్ళ ముందు ఉండాలి అని అన్నాడు సత్యనారాయణ. ఆ మాటతో పక్కనే ఉన్న సోఫాని కాలితో గట్టిగా తన్ని బయటికి వెళ్ళి ఎవరికో కాల్ చేసి ఒక గంటలో డిఎస్పి ధర్మేంద్ర ఎక్కడున్నాడో నాకు తెలియాలి అని ఆర్డర్ వేశాడు పృథ్వీ.
హాల్లో ఏదో ఆలోచిస్తూ కూర్చుంది వరలక్ష్మి. చాలాసేపటి నుంచి ఆమెనే గమనిస్తున్న ఆదమ్మ మనసు ఇంకా చూస్తూ ఉండలేక ఆమె దగ్గరకు వచ్చి, ఏంటమ్మా అలా ఎంతసేపు ఆలోచిస్తూ కూర్చుంటారు అని ఆమెను జాలిగా చూస్తూ అడిగింది. ఇంతకి మించి ఏం చేయగలను ఆదమ్మా? పరువు కోసం ఒక ఆడపిల్లకు అన్యాయం చేస్తాము. ఏం చేస్తే ఆ పిల్లకి న్యాయం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు అని అంది వరలక్ష్మి. అందుకని ఇలా బాధపడుతూ కూర్చుంటారా? మీరు ఇలా ఉంటే ఎలా అమ్మా? ఇప్పుడు ఆ పిల్లకి అత్తగానే కాదు, ఒక అమ్మగా మారి తన జీవితాన్ని చక్కదిద్దవలసిన బాధ్యత మీపై ఉంది కదా అని అంది ఆదమ్మ. నువ్వు చెప్పింది నిజమే ఆదమ్మ, కానీ ఏ విధంగా ఆమెకి న్యాయం చేయాలో నాకు అర్థం కావడం లేదు అని అంది వరలక్ష్మి. ఆ అమ్మకి న్యాయం చేయాలి అంటే అంకిత్ బాబు ఆమెను మనస్ఫూర్తిగా భార్యగా స్వీకరించాలమ్మా. అప్పుడే ఆ పిల్లకి జరిగింది మర్చిపోయి సంతోషంగా ఉంటుంది అని అంది ఆదమ్మ. అంకిత్ అందుకు ఒప్పుకోడాదమ్మా, వాడు చాలా మొండివాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ మైథిలిని తన భార్యగా ఒప్పుకోడు అని అంది వరలక్ష్మి. ఒప్పుకోకపోతే ఒప్పించుకునేలా చెయ్యాలమ్మా అని అంది ఆదమ్మ. అంటే అని అర్థం కానట్లు ఆమెను చూసింది వరలక్ష్మి. అయ్యో అమ్మా, వాళ్ళిద్దరిని ఒకటి చేసే కార్యక్రమానికి ముహూర్తం పెచ్చ పెట్టించండి. అలా ఇద్దరు ఒకటైతే ఇంకా అంకిత్ బాబు ఆ పిల్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు అని అంది ఆదమ్మ. అసహనంగా ఆమె చూసి ఏడ్చినట్లుంది. వాడు అసలు ఆ పిల్ల మొహం చూడడానికి కూడా ఇష్టపడడం లేదు. ఇంకా శోభనం అంటే ఆ గది వరకు కూడా వెళ్ళడు అని అంది వరలక్ష్మి. ముందైతే మీరు ఏర్పాటు చేయండి అమ్మా, ఏదో ఒకటి చేసి ఆ బాబుని గదిలోకి పంపిద్దాం అని అంది ఆదమ్మ. అంతేనంటావా? భయంగా అడిగింది వరలక్ష్మి. అంతే అమ్మా, ఇప్పుడు మనకి వేరే దారేమీ లేదు కదా అని అంది ఆదమ్మ. సరే, ఈనాటికి ఏర్పాటు చేద్దాం అని అంది వరలక్ష్మి. రూమ్లో ఖాళీగా ఉండి బోరు కొట్టడంతో తన ఫోన్ తీసుకుని చూస్తున్న మనోజ్ఞకి మైత్రి గుర్తొచ్చింది. అసలు దీనికి ఏమైనా పిచ్చి పట్టిందా? పోయి పోయి ఒక బిడ్డ తండ్రిని పెళ్లి చేసుకుంటుందా? పైగా మరో గంటలో పెళ్లి పెట్టుకుని ఇలాంటి పని చేస్తుందా? దీని సంగతి ఇలా కాదు అని పళ్ళు పటపటా నూరుతూ మైత్రి నెంబర్కి కాల్ చేసింది మనోజ్ఞ. ఫోన్లో జాబ్ వేకెన్సీస్ చూస్తూ వాటికి అప్లై చేసే పనిలో బిజీగా ఉన్న మైత్రి చేతిలో ఫోన్ రింగ్ అవ్వడం చూసి అది మనో నెంబర్ అవడంతో ఇప్పుడు కాల్ లిఫ్ట్ చేస్తే ఎందుకు ఇలా చేసావు అని అడుగుతుంది.
దానికి నా దగ్గర సమాధానం లేదు. ఈ పరిస్థితుల్లో కాల్ లిఫ్ట్ చేయడం చేయకపోవడం బెటర్ అనుకుని చేతిలోని ఫోన్ అలా చూస్తూ ఉండిపోయింది Maitri. Phone lift phone lift చేయి మైత్రి అని అనుకుంటూ అసహనంగా ఫీల్ అవుతున్న మనోజ్ఞ దగ్గరికి వచ్చింది శ్రద్ధ. మైత్రి కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఫోన్ పక్కన పడేసి ఏంటి అన్నట్లు శ్రద్ధని చూసింది మనోజ్ఞ. వదిన నిన్ను మమ్మీ పిలుస్తుంది అని ఆమె చెప్పడంతో సరే పద అని ఆమెతో వెళ్ళిపోయింది మనోజ్ఞ. మను కాల్ కట్ అవ్వగానే వెంటనే మళ్ళీ మైత్రి ఫోన్ రింగ్ అయ్యింది. చే ఫోన్ చేతిలో ఉండడంతో స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్ చూసి ఆ నెంబర్ బాగా తెలిసి ఉన్న నెంబర్ అవడంతో కంగారుగా కాల్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది మైత్రి. కాల్ లిఫ్ట్ అవడంతో ఆ కాల్లో ఏంటి ఫోన్ ఎంగేజ్ వస్తుంది, ఫ్రెండ్తో మాట్లాడుతున్నావా అని చాలాగా కూల్గా వినిపించింది అద్వైత్ వాయిస్. అతను ఫ్రెండ్ అనే పదాన్ని ఒత్తి పలకడంతో కోపంతో పిడికిలి బిగించింది మైత్రి. గదిలో కూర్చుని ఫ్రెండ్తో మాట్లాడింది చాలు గాని ఒకసారి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళు అని అన్నాడు అద్వైత్. అద్వైత్ మైత్రిని థర్డ్ ఫ్లోర్కి ఎందుకు వెళ్ళమన్నాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా ఉంటాను. బాయ్. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.